పరిపాలన చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అత్యంత దరిద్రమైన చెత్త పరిపాలన చేస్తూ ప్రతి వ్యవస్థని దిగజారుస్తూ వస్తున్నటువంటి వ్యతిరేకని ఎప్పటికప్పుడు డైవర్ట్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈరోజు జరుగుతున్నటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి వ్యవహారాన్ని కానీ మనం గమనిస్తే, అంబటి రాంబాబు గారు అత్యంత ముఖ్యమైనటువంటి నేత, కాపు నేత, అనేక పర్యాయాలు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా చేసినటువంటి నేతపై ఇంటిపై దాడి చేయడం, ఇది ఒక పిరికి పంద చర్య, ఒక దరిద్రమైనటువంటి చర్య, ఒక నియంత పోకడలకు సంబంధించినటువంటి చంద్రబాబు గారి చర్య. అసలు ఫ్లెక్సీ పెట్టింది ఎవరు? దానిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం ఉండి మీరు మా నాయకుడి యొక్క ఫోటోలు వేశారు? ఏ విధంగా మీరు ఏ ఆధారంతో మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారు? తీయమని మీకు ప్రజాస్వామ్యబద్ధంగా రిక్వెస్ట్ చేసినా మీరు తీయకపోగా దాని మీద కామెంట్ చేసినటువంటి వాళ్ళని కొట్టియడానికి, దాడులకి తెగబడడానికి కర్రలు ఇచ్చి, రాడ్లు ఇచ్చి మా పైకి ఎగదోసి మేము దాన్ని ప్రతిఘటిస్తే మా మీద కేసులా? వారు మాట్లాడినటువంటి మాట చంద్రబాబు గారి మీద కాదు అని చెప్పిన తర్వాత దాడి ఎలా జరుగుతుంది? దాడి ఎప్పుడు మొదలైంది? మాట్లాడక ముందు మొదలైంది. దాడి చేసింది, దాడి చెయ్యాలని రోడ్డు మీద నిలబడ్డది ముందే. మా నాయకుడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వారి పుట్టుక దగ్గర నుంచి వారి రాజకీయం దాకా అనేక ఆరోపణలు, అనేక విచక్షణ లేనటువంటి మాటలు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడన్నా ఈ విధంగా రెచ్చగొట్టారా? మీ ఇళ్ల మీదకి మేము కూడా తెగబడితే మీరు ఉండగలుగుతారా? ఈ రకమైనటువంటి విధానాలు మంచి కాదు కాబట్టి దయచేసి ఈ విధానాలని మార్చుకోవాలని హితో పలుకుతున్నాం. ఈరోజు నేను అంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని స్పీకర్ గారు మాట్లాడలేదా? జగన్మోహన్ రెడ్డి గారిని హోంమంత్రి గారు మాట్లాడలేదా? లోకేష్ గారు మాట్లాడలేదా? పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదా? అవన్నీ కూడా సూక్తులా, నీతి వాక్యాలా? వారి మీద చర్యలు ఉన్నాయా? వారి మీద ఏ రకమైనటువంటి కేసులు ఉన్నాయా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి మేము అణిచివేస్తాం, మేము తొక్కి వేస్తాం, మీ ఇళ్ళు కాలబెట్టేస్తాం, మీ కార్లు కాలబెట్టేస్తాం, మీకు ఇళ్లల్లోకి దూరి చంపేస్తాం అనేటటువంటి మెసేజ్ ఇస్తున్నారు. అంటే మీరు కాన్స్టిట్యూషనల్ గవర్నమెంట్ని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో నడపట్లేదు, ఎర్ర బుక్ అనేటటువంటి ఎర్రి రాజ్యాంగాన్ని నడుపుతున్నారు. ఇది అత్యంత హేయమైన దుర్మార్గమైనటువంటి చర్య. కల్తీ నెయ్యి అని ఒక తప్పుడు ప్రచారం చేసి దేవదేవుణ్ణే కించపరిచి ప్రజల్ని మోసం చేసినట్టు ఆ దైవాన్ని కూడా మోసం చేయాలని చూస్తే ఆ దైవమే ఎలాంటి జంతువుల, పంది లేదా చేపల ఆ కొవ్వు లేదు అని రిపోర్ట్ ఇచ్చారు, దాన్ని డైవర్ట్ చేయాలి. వరదలు వచ్చినప్పుడు లడ్డూని తీసుకొస్తారు, లడ్డులో కల్తీ లేదు అంటే అంబటి గారిని తీసుకొస్తారు. ఇవాళ అంబటి గారితో ఆగట్లేదు ఇది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద దాడి, విడదల రజనీ గారి మీద దాడి, ఎవ్వరు మాట్లాడితే వారి మీద దాడి. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు, కార్యకర్త గమనిస్తున్నాడు. మేము కూడా రోడ్ల మీదకి వస్తే మీరెవ్వరూ కూడా తిరగలేరు అనేది గుర్తుంచుకోవాలి. రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు, ఆ విధానాలు మార్చుకోవాలి. చాలా హుందాగా రాజకీయం చేస్తున్నాం మేము. ఏకంగా మా పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీస్ మీద తీసుకొచ్చేసి కాషాయం రంగులు కొట్టారు. మా ఆఫీస్ ముందుకు వచ్చేసి యువకులు స్లోగన్స్ ఇచ్చారు. తెలుగుదేశం నాయకులు మా నాయకుడికి వ్యతిరేకంగా స్లోగన్స్ ఇచ్చారు. మీరు ప్రతిసారి రెచ్చగొడుతూనే పోతున్నారు. రెచ్చగొడితే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది, అది మంచిది కాదు. మీరు కావాలని చాతగాక పరిపాలన చేయక ఇలాంటి చెత్త పనులు చేస్తున్నారు. ఇవి మానుకోవాలని వారికి హితవు పలుకుతూ అంబటి రాంబాబు గారి ఇంటిపై జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. 3 రోజుల నుంచే మాటు వేసి దాడి చేశారు. ఈ మాటలు మాట్లాడారు అనేది ఉట్టి సాకు మాత్రమే తప్ప వాస్తవం అది కాదు. మాట్లాడక ముందే వారి మీద దాడి చేయడానికి కర్రలు, రాడ్లు తీసుకొచ్చినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ ప్రపంచం మొత్తం చూశారు. ఇవాళ అక్కడే కాకుండా IT ఉద్యోగులు హైదరాబాద్లో ఉన్నారు. వారికి కూడా దీని మీద ఖచ్చితంగా మేము మా యొక్క నిరసన తెలుపుతామన్నా, మీరు కూడా రావాలి మన ప్రకాశం జిల్లా తరఫున అని ప్రకాశం జిల్లా IT wing అధ్యక్షుడు దొండేటి నాగేశ్వరరెడ్డి గారు, అలాగే రాష్ట్ర IT wing తరఫు నుంచి ప్రెసిడెంట్ గారు విజయభాస్కర్ గారు, అలాగే స్టేట్ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి పార్టిసిపేట్ చేసి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.